జ్ఞాన సరస్వతి అమ్మవారి పీఠ వైశిష్ట్యం మీ మాటల్లో.
మీరు కనుక ధ్యానం చేసినట్లయితే మీకు ఈ పీఠంలో అమ్మవారు ఒక 6 సంవత్సరాల అమ్మాయిలాగా దర్శనమిస్తారు. ఎంతోమంది దర్శనాన్ని పొందారు.
ఆదిశక్తి జగజ్జనని అభయమిచ్చి దీవించగ కదలి రండి.
హారతి క్రియలో మీరు ఎలాంటి ప్రక్రియని అవలంబిస్తారు?
ఎంతోమంది పిల్లలు ఇక్కడ వచ్చి ఆ భారతీ క్రియ చేసిన తర్వాత ఇవాళ దేవుని యందు ఆత్మను లయము చేసే ప్రదేశం దేవాలయం.
అమ్మవారిని దర్శించిన తర్వాత అమ్మవారి శక్తిని
అసలు భద్రకాళి దేవాలయానికి ఎవరైనా రావాలి అంటే భయపడేవారు.
ఈ వారం గురు సాంగత్యం గురువారం రాత్రి 9 గంటలకు మీ PMCలో.